నమస్తే. ఇంద్రకీలాద్రిపై వెలసినటువంటి విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఆ చుట్టుప్రక్కల చూడదగిన ప్రదేశాలలో చూసి సంతోషించడానికి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు ఉండవల్లి గుహలు ఒకటి. తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి రూపాన్ని మన ఆంధ్రప్రదేశ్లో కూడా చూడవచ్చు. అది మన విజయవాడకు సమీపంలో ఉన్న ఉండవల్లి గుహల్లో ఒక గది మొత్తం అచ్చంగా తిరువనంతపురంలోని అనంత పద్మనాభుడే మనకు సాక్షాత్తు ఇక్కడ కనిపిస్తాడు. ఈ ఉండవల్లి గుహలు ఒక పెద్ద రాతి కొండను, రాతి పర్వతాన్ని పూర్తిగా మూడు అంతస్తులుగా తొలచడం ద్వారా ఏర్పాటు చేసినట్టుగా మనం చూడవచ్చు. ఒకే కొండలో మూడు అంతస్తుల యొక్క గదులను మనం చూడవచ్చు. క్రీస్తు శకం మూడు నుంచి ఏడు దశాబ్దాల మధ్య చాళుక్యులు లేదా విష్ణుకుండినులు ఈ గుహలను ఏర్పాటు చేసి లేదా కొండను తొలిచి నిర్మించారు అని తెలుస్తుంది. ఈ గుహలలో వివిధ దేవతామూర్తులు మనకు కనిపిస్తారు. మొదటి అంతస్తులో త్రిమూర్తులు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. వైష్ణవ, శైవ రెండు ఆరాధనా పద్ధతులు ఈ గుహల్లో మనకు కనిపిస్తాయి. ఇక రెండవ అంతస్తులో అనంత పద్మనాభ స్వామి శేషశయనుడిపై పూర్తిగా సుమారుగా ఆరు మీటర్ల పొడవు ఉండేటటువంటి ఒక గదిలో అతిపెద్ద రూపంలో మనకు దర్శనమిస్తాడు. మూడవ అంతస్తులో అసంపూర్ణంగా ఉన్నటువంటి త్రికూటాలయం మనకు కనిపిస్తుంది. క్రింది భాగంలో అసంపూర్ణంగా నిర్మించినటువంటి గుహలు, దారులు మనకు కనిపిస్తుంటాయి. ఈ గుహలు ఒకే కొండలో గదులు గదులుగా నిర్మిస్తూ ఆ కొండకు రెండు వైపులా మెట్లను కూడా ఏర్పరిచారు. ఇటువంటి అపురూపమైనటువంటి గుహలు మనకు అందుబాటులో కనిపించడం అద్భుతమైనటువంటి విషయం. ఈ కొండకు రెండు సొరంగ మార్గాలు ఉన్నాయని చెబుతారు. అందులో ఒకటి మంగళగిరి కొండకు చేరుకోవడానికి, మరొకటి ఇంద్రకీలాద్రి కొండను చేరుకోవడానికి సొరంగాలు ఉన్నాయని చెబుతారు. ఈ సొరంగ ఆలయం మార్గాన్ని మనం పానకాల రాయుడి ఆలయం పక్కన కూడా చూడవచ్చు.
ఈ ఆలయం గుప్తుల కాలం నాటి శిలా నిర్మాణాలే కాకుండా జైన, బౌద్ధ సన్యాసుల విశ్రాంతి గృహాలుగా కూడా చెప్పబడతాయి. ఏది ఏమైనా విజయవాడను సందర్శించడానికి వచ్చినటువంటి భక్తులు చుట్టుప్రక్కల చూడదగ్గ ప్రదేశాలలో ఉండవల్లి గృహాలు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటాయని చెప్పవచ్చు. ఈ ఉండవల్లి గృహాలను సందర్శించడం, చూడడం నిజంగా ఎంతో ఆనందించదగ్గ విషయం. ఇక్కడ మనం చూస్తున్నది అనంత పద్మనాభుడి యొక్క రూపం. శేషశయన వాహనం పైన పద్మనాభుడు మనల్ని అనుగ్రహిస్తాడు. చూస్తే ఆ ఆదిశేషుని యొక్క పడగ నీడలో, తరువాత ఆ అనంత పద్మనాభుడి యొక్క నాభిభాగం నుంచి బ్రహ్మదేవుడు, ఈ విధంగా వారి పరివారము అంతా కూడా మనకు కనిపిస్తుంది.